హలో, నేను మిస్సేశ్వరరావు. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ ఏ గడియల్లో ప్రమాణ స్వీకారం చేశారో కానీ ఆయన ప్రమాణ స్వీకారం చేసినటువంటి మరుసటి క్షణం నుంచి ప్రపంచవ్యాప్తంగా ఎక్కడా కూడా ఆర్థికపరమైనటువంటి స్థిరత్వం కానీ లేదా రాజకీయపరమైనటువంటి స్థిరత్వం కానీ ఎక్కడా కనిపించట్లేదు. దానికి కారణం ఏంటంటే అగ్రరాజ్యంగా ఉన్నటువంటి అమెరికా అధ్యక్షుడు తీసుకుంటున్నటువంటి అనాలోచిత నిర్ణయాలు. ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాల్లో రెసిప్రోకల్ ట్యాక్స్, రెసిప్రోకల్ డ్యూటీస్. భారత్నేమో ఆయన ఏమంటారంటే కింగ్ ఆఫ్ డ్యూటీస్ అంటారు. సో రెసిప్రోకల్ ట్యాక్స్లు వేస్తానంటాడు, దిగుమతి సుంకాలు వేస్తానంటాడు అన్ని దేశాలకి వేసారు కూడా. ఏప్రిల్ 4 నుంచి అసలు ఏమవుతుందో కూడా తెలియదు ప్రపంచవ్యాప్తంగా కూడా. ఎందుకంటే ఏప్రిల్ 4 నుంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రెసిప్రోకల్ డ్యూటీస్ వేస్తానని చెప్పి చెప్తున్నారు ట్రంప్. దీని ప్రభావం ఎక్కడ పడిందంటే గోల్డ్ మీద పడింది. ఎందుకు బంగారం మీద పడింది అని అంటే ఏది కొన్నా ఏమవుతుందో తెలియనటువంటి పరిస్థితి. జనరల్గా బాగా డబ్బు ఉన్నటువంటి వాళ్ళు, సామాన్యులు కదండి, డబ్బు ఉన్నటువంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు కాదు, డబ్బు ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు చేసే పని ఏంటంటే డబ్బుని ఎక్కడ దాచిపెట్టుకోవాలని ఆలోచిస్తూ ఉంటారు ఎప్పుడు నిరంతరం. సురక్షితమైనటువంటి చోట్ల వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు, పెట్టుబడి పెడుతూ ఉంటారు. మామూలుగా అయితే వాళ్ళందరూ ఎక్కువగా స్టాక్ మార్కెట్ని నమ్ముకుంటారు, షేర్లు కొంటూ ఉంటారు, ఆయా కంపెనీల్లో షేర్లు కొని అమ్మడం, మళ్ళీ కొనడం, ఇవి చేస్తూ ఉంటారు అనమాట. వాటిల్లో మెటల్, అలాగే సాఫ్ట్వేర్ షేర్స్, రకరకాల కంపెనీలు ఉంటాయి కదా, అవి కొనుగోలు చేస్తూ ఉంటారు. అయితే సురక్షితమైనటువంటి పెట్టుబడులు కొంత, అంటే మరీ కుబేర్లు కాకుండా అప్పుడే స్టాక్ మార్కెట్లోకి వచ్చి సేఫ్ సైడ్ గేమ్ ఆడదాం అనుకునేటువంటి వాళ్ళకి ఈ మెటల్ షేర్లు అనేది కొంత బాగానే ఉండే అవకాశం ఉంది, కొంతవరకు సేఫ్ సైడ్ అనమాట ఈ మెటల్ షేర్లకు సంబంధించి. అలాగే ఈ బాండ్స్, బ్యాంకు సంబంధించినటువంటి బాండ్స్, ఇవి కొంత సేఫ్ సైడ్ అనమాట. అందుకే వాటి మీద ఎక్కువగా పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తుంటారు సేఫ్ గేమ్ ఆడేటువంటి వాళ్ళు. మరి జాక్పట్ లాగా ఆడేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళు కాకుండా సేఫ్ సైడ్ గేమ్ ఆడేటువంటి వాళ్ళు ఎక్కువగా స్టాక్ మార్కెట్లో ఉంటారు. డబ్బు ఉన్నటువంటి వాళ్ళు కూడా సేఫ్ సైడ్ గేమ్ ఆడుతూ ఉంటారు, ఎందుకంటే ఎవరు డబ్బు పోగొట్టుకోవాలనుకోరు కదా. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఏ కంపెనీలో పెట్టుబడి పెడితే ఏమవుతుందో తెలియనటువంటి పరిస్థితి. సపోజ్ ఫార్మా కంపెనీలో పెట్టుబడి పెడదాం అని చెప్పి అనుకున్నారు అనుకోండి, రేపు రాబోయేటువంటి రోజుల్లో ట్రంప్ వేసేటువంటి డ్యూటీస్ ఏదైతే ఉన్నాయో ఇంపోర్ట్ డ్యూటీస్, అవి ఆ కంపెనీలని ఎంతవరకు నిలబెట్టగలవు అనే దాని మీద సందేహం ఉంటుంది. అందుకని ఫార్మా కంపెనీల్లో పెట్టుబడి పెట్టడానికి సందేహిస్తుంటారు. సరే, సాఫ్ట్వేర్ ఉంది, IT రంగంలో పెట్టుబడులు పెడదామా, IT కంపెనీల్లో పెట్టుబడి పెడదామా అని అంటే IT కంపెనీలు ఏమైపోతాయో రాబోయేటువంటి రోజుల్లో, ఇదేమో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తూ ఉంది వేగంగా, ఇది ట్రాన్స్మిషన్ పీరియడ్ ఐటీకి. మరి రాబోయేటువంటి రోజుల్లో అసలు ఉద్యోగాలు ఉంటాయా ఉండవా అని కొన్ని లక్షల మంది చూస్తూ ఉన్నారు. కంపెనీలేమో అసలు ఇది IT రంగం ఇటువైపు టర్న్ తీసుకుంటుంది అనేటువంటిది వాళ్ళకు కూడా అర్థం కానిటువంటి సిచ్యువేషన్. ఇలాంటి పరిస్థితుల్లో ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో షేర్లు కొనేటువంటి వాళ్ళు ఆయా కంపెనీలకు సంబంధించి వాళ్ళు కూడా వాటిలో షేర్లు పెట్టడానికి తొందరపడి పెట్టరు. ఇలా ఒక్కొక్క రంగానికి ఏ రంగంలోకి వెళ్ళినా కానీ ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. సురక్షితమైనటువంటి పెట్టుబడి ఏదైనా ఉందంటే బంగారం లేదా వెండి, వీటిల్లో ఎక్కువగా పెట్టుబడులు పెడుతున్నారు. దీనికి కారణం ఏంటి అంటే minimum guarantee. Gold rate minimum guarantee, నష్టం రాదు, అవసరమైనప్పుడు దాన్ని అమ్ముకోవచ్చు, లిక్విడ్ చేసుకోవచ్చు, అదొకటి. రెండేంటంటే గోల్డ్ సంబంధించి డిమాండ్ని గమనించినటువంటి ప్రపంచంలోని అన్ని దేశాలు డిజిటల్ గోల్డ్ను ప్రవేశపెట్టారు. ఇప్పుడు డిజిటల్ గోల్డ్ అంటే ఏంటి? నువ్వు షేర్లు కొన్నట్టు గోల్డ్ని కూడా కొనొచ్చు, గోల్డ్ బాండ్స్ కొనొచ్చు. కొన్న తర్వాత నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మళ్ళీ ఆ రోజు ఉన్నటువంటి రేటుకి గోల్డ్ ఇచ్చేస్తారు, ఫిజికల్గా గోల్డ్ ఇచ్చేస్తారు. దాన్నే డిజిటల్ గోల్డ్ అంటారు. ఇప్పుడు మనం కరెన్సీని ఏ విధంగా అయితే మనం ట్రాన్స్ఫర్ చేస్తున్నాము డిజిటల్ మోడ్లో, ఫిజికల్గా మనకు ఏదో ఒక వస్తువు వస్తుంది అనమాట. మనం డిజిటల్ మోడ్లో పేమెంట్ చేస్తే ఇప్పుడు ఈ అమెజాన్లోనో లేకపోతే ఫ్లిప్కార్ట్లోనో లేదా ఇంకో దాంట్లోనో మనం అమౌంట్ డిజిటల్గా పే చేస్తాం కదా, పే చేసినప్పుడు ఫిజికల్గా ఉండేటువంటి వస్తువు మన దగ్గరికి వస్తుంది. అలాగే మీరు డిజిటల్లో పెట్టుబడి పెట్టి డిజిటల్ గోల్డ్ అనే దాంట్లో ఇన్వెస్ట్ చేస్తే రాబోయేటువంటి రోజుల్లో దానికి సరిసమానమైనటువంటి గోల్డ్ మీకు వస్తుంది ఆ రోజు ఉన్నటువంటి రేట్ ప్రకారం. ఇదొకటి ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ అమలు చేస్తున్నాయి. రెండు, ఫిజికల్గా అసలు గోల్డ్నే కొనుగోలు చేయటం. గోల్డ్ కొనుగోలు చేయటం అనేది ఒక పద్ధతి. అయితే ఇప్పుడు గోల్డ్ ఎవరు కొనుగోలు చేస్తున్నారంటే ప్రభుత్వాలు కొనుగోలు చేస్తున్నాయి, వినియోగదారులు కొనుగోలు చేయట్లా. వినియోగదారులు ఆభరణాలని కొనుగోలు చేయటం లేదు. ఇది అఫీషియల్గా షాపులు, జ్యువెలరీ షాపులు వాళ్ళు చెప్తున్నటువంటి మాట. ఆభరణాలు ఎవరు కొనుగోలు చేయట్లా, కానీ గోల్డ్ బిస్కెట్స్ ఇవి కొనుగోలు చేస్తున్నారు. ఎవరు కొనుగోలు చేస్తున్నారంటే కుబేర్లు కొనుగోలు చేస్తున్నారు. అందుకే ఇప్పుడు ఇంపోర్ట్ పెరుగుతుంది, అలాగే గోల్డ్ రేటు కూడా ప్రపంచవ్యాప్తంగా పెరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా గోల్డ్ రేటు పెరుగుతుంది. ఇండియాలో ఇప్పుడు 10 గ్రాముల బంగారం 90,000 దాటింది, 90,000 దాటింది. లక్ష దిశగా వెళ్ళేటువంటి అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తూ ఉన్నారు. మరి ఈ పరిణామం ఎందుకు వచ్చింది అని అంటే అమెరికా ఫెడ్ ఏదైనా సరే అమెరికా తీసుకునే నిర్ణయం మీద ఆధారపడి ఉంటుందండి. మన గోల్డ్ రేట్ అయినా లేదా ఇతర వస్తువులైనా అమెరికా తీసుకునే నిర్ణయం మీదనే మనకు సంబంధించినటువంటి జీవనం ఆధారపడి ఉంది. అది అగ్రరాజ్యం కావటం, డాలర్ మీద మనందరం ఆధారపడటం అనేది ఇది కారణం. సో ఇప్పుడు అమెరికా ఫెడ్ అంటే మనకి సెంట్రల్, మనకి ఏదైతే ఆర్బీఐ ఉందో అలాంటిది అమెరికాకి ఫెడ్. అమెరికా ఫెడ్ ఏం చేస్తుందంటే ఇంట్రెస్ట్ రేట్లు తగ్గిస్తుందని చెప్పి గత 4 రోజుల నుంచి వినిపిస్తుంది.
అప్పుడు ఏమవుతుంది, అమెరికాలో ఉండేటువంటి వాళ్ళు లేదా విదేశీ ఇన్వెస్టర్స్ ఏం చేస్తారంటే అమెరికా బ్యాంకుల్లో ఇంట్రెస్ట్ రేట్ తగ్గుతుంది కాబట్టి ఆ అమౌంట్ని బయటికి తీస్తారు. బయటికి తీసి ఇన్వెస్ట్మెంట్ దేని మీద చేస్తారంటే గోల్డ్ మీద చేస్తారు. సో అక్కడ ఇంట్రెస్ట్ రేట్ తగ్గుతాయి అని లీక్ రాగానే గోల్డ్ రేటు విపరీతంగా పెరిగిపోయింది. ఇప్పుడు పెరిగి ఒక్కసారిగా అమాంతం ఇప్పుడు సామాన్యులు అందుకోలేనటువంటి సిచ్యువేషన్ వెళ్ళిపోయింది. ఇప్పుడు గోల్డ్ యాజ్ ఆఫ్ now ఏంటి దాని పరిస్థితి అని అంటే రిపోర్ట్ మనం చూద్దాము. అసలు ఎంత పెరిగింది, అంతర్జాతీయంగా దీని పరిస్థితి ఏంటి అనే దాని మీద మనం చూస్తే అసలే ట్రంప్ డ్యూటీస్, ఇంపోర్ట్ డ్యూటీస్, రెండు స్టాక్ మార్కెట్ పడిపోవటం, ఎందుకంటే ట్రంప్ తీసుకుంటున్నటువంటి కొన్ని కొన్ని అనాలోచిత నిర్ణయాల కారణంగా. ఇప్పుడు అమెరికా ఫెడ్ వడ్డీ రేట్లను తగ్గిస్తుందని చెప్పి ఒక ప్రచారం జరుగుతుంది. దీంతో గోల్డ్ రేటు అమాంతంగా పెరిగింది అంతర్జాతీయంగా. దానికి సంబంధించిన రిపోర్ట్ నేను చదివి వినిపిస్తాను. అంతర్జాతీయంగా గోల్డ్ ఇదిగోండి పసిడి రికార్డు పరుగు. అంతర్జాతీయ బులియన్ మార్కెట్లో $3000 దాటిన ఔన్స్ గోల్డ్ దేశీయంగాను సరికొత్త గరిష్టానికి ఇప్పటి వరకు లేనటువంటి రేటుకి వెళ్ళిపోయింది గోల్డ్ అని చెప్తున్నారు. ఇదిగోండి, బంగారం ధరలు మళ్లీ కొండెక్కుతున్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ గోల్డ్ తొలిసారిగా $3000 మైలురాయిని దాటింది. శుక్రవారం ఒక దశలో 0.6% పెరుగుదలతో $3009.10 స్థాయిలో ట్రేడ్ అయింది. అంటే 3000 క్రాస్ అయిపోయింది. సిల్వర్ కూడా 1%కి పైగా పెరిగి $34.65 ఎగబాకింది. ట్రంప్ సుంకాల వడ్డనతో అంతర్జాతీయంగా పెరిగిన వాణిజ్య ఉద్రిక్తతలతో పాటు అమెరికా ఫెడరల్ రిజర్వ్ వచ్చే సమీక్షలో ప్రామాణిక వడ్డీ రేట్లను మరింత తగ్గించవచ్చన్న అంచనాలు తాజాగా గోల్డెన్ ర్యాలీకి ఆజ్యం పోసాయి. అది అమెరికా ఫెడరల్ రిజర్వ్ బ్యాంక్ అంటే మనకు ఆర్బీఐ లాగా అమెరికా అది వడ్డీ రేట్లను తగ్గిస్తుందని చెప్పి రావడంతో ఒక్కసారిగా బంగారం రేటు పెరిగిపోయింది. సుంకాల వడ్డంతో అంతర్జాతీయంగా పెరిగిన వాణిజ్య ఉధృతులతో పాటు అమెరికా ఫెడరల్ రిజర్వ్ వచ్చే సమీక్షలో ప్రామాణికంగా వడ్డీ రేట్లను మరింత తగ్గించవచ్చిన అంచనాలు తాజా గోల్డెన్ ర్యాలీకి ఆజ్యం పోశాయి. ఎందుకంటే ఆర్థిక అనిశ్చితుల్లో భద్రమైన పెట్టుబడి సాధనంగా బంగారానికి పేరుంది. ఇందుకు తోడు అంతర్జాతీయంగా ఈక్విటీ మార్కెట్లు భారీగా దిద్దుబాటుకు లోనవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇన్వెస్టర్లు తమ పెట్టుబడులను ఈ విలువైన లోహాల్లో మళ్లిస్తుండటంతో బంగారము, వెండికి డిమాండ్ అనూహ్యంగా పెరిగి గత 2 వారాలుగా ధరలు వేగంగా ఎగబాకుతున్నాయని మార్కెట్ విశ్లేషకులు పేర్కొన్నారు. ఆయా దేశాల సెంట్రల్ బ్యాంకులు సైతం పసిడి నిల్వలను భారీగా పెంచుకుంటూ వస్తుండటం ప్రస్తుత గోల్డ్ ర్యాలీకి మరో కారణమని అంటున్నారు. అంటే ఆయా దేశాల ఆర్బీఐలు కొంటున్నాయి. సో ఇక్కడ చూడండి, ఏడాది చివరి నాటికి ఔన్స్ బంగారం ధర $3,300 వెళ్ళే అవకాశం ఉందంటున్నారు. సో అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధర ఈ ఏడాదిలో ఇప్పటి వరకు 14% పైగా పెరిగింది. ట్రంప్ సుంకాలతో మున్ముందు ఆర్థిక అనిశ్చితులు మరింత తీవ్రమయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇందుకు తోడు అమెరికా మళ్లీ ఆర్థిక మాంద్యంలోకి జారుకోవచ్చన్న అంచనాలు ఉన్నాయి. ఇదే కనుక జరిగితే బంగారం, వెండి ధరలు మరింత ఎగబాకడం ఖాయమని బులియన్ విశ్లేషకులు అంటున్నారు. వచ్చే వారము గోల్డ్ ర్యాలీ కొనసాగవచ్చని సాక్సో బ్యాంక్ కమోడిటీ విభాగం అధిపతి అన్నారు. ఈ ఏడాది చివరి నాటికి ఔన్స్ గోల్డ్ $3,300 చేరుకోవచ్చని ఆయన అంచనా వేశారు. కాగా అంతర్జాతీయ బ్యాంకింగ్ ఆర్థిక సేవల సంస్థ ANZ ఈ ఏడాది గోల్డ్ టార్గెట్ ను $3,050 అంచనా వేసింది. సో మనకి లక్ష దాటిద్దా లేదా, ఇది పెద్ద ఇష్యూ. మనకి అసలు లక్ష దాటి వెళ్ళే అవకాశం ఉంది, ప్రచారం జరుగుతుంది. అంతర్జాతీయ మార్కెట్ ట్రేడ్కు అనుగుణంగా దేశీయంగాను పసిడి ధరలు సరికొత్త జీవిత కాల గరిష్టానికి చేరాయి. హైదరాబాద్ మార్కెట్లో 24 క్యారెట్ల బంగారం 10 గ్రాముల రేటు 1,200 పెరుగుదలతో దాదాపు 90,000కు చేరింది. 22 క్యారెట్ల లోహం 82,300 పలికింది. కిలో వెండి 1.12 1,12,000కు ఎగబాకింది. బులియన్ విశ్లేషకుల అంచనాల ప్రకారం ఈ ఏడాది చివరి నాటికి అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ గోల్డ్ $3,300 చేరితే దేశీయంగా 10 గ్రాముల మేలిమి బంగారం లక్ష దాటే అవకాశాలు ఉన్నాయి. నగలపై భారీ డిస్కౌంట్లు. ఇది విచిత్రమైన పరిణామం, ఇది చాలా నోట్ చేసుకోవాల్సిన అందరూ. ఇక్కడ చూడండి, పసిడి ధరలు ఆల్ టైమ్ రికార్డ్ స్థాయికి పెరగడంతో స్వర్ణాభరణాలకు గిరాకీ బాగా తగ్గిపోయింది. కస్టమర్లు వేచి చూసే ధోరణిలో ఉన్నారని చెన్నైకి చెందిన బులియన్ వర్తకులు ఒకరు వెల్లడించారు. దాంతో జ్యువెలర్లు నగలపై భారీ డిస్కౌంట్లు ఆఫర్ చేస్తున్నారని, ఈ డిస్కౌంట్లు 8 నెలల క్రితం నాటికి గరిష్ట స్థాయికి చేరాయని వారు అన్నారు. 8 నెలల క్రితం గరిష్ట స్థాయికి అంటే డిస్కౌంట్లు. ఇప్పుడు విచిత్రమైనటువంటి పరిణామం బంగారం విషయంలో ఏంటంటే, బంగారం ఏమో ధర పెరుగుతుంది, ఆభరణాలు ఏమో కొనటం లేదు ఎవరు. అందుకే ఒక భారీ ఆఫర్లు ప్రకటించారు ఆభరణాల మీద. ఎందుకు? కొనుగోలుదారుని ఆకర్షించడానికి. ఒకవైపు కొనటానికి వినియోగదారులు రావట్లా ఆభరణాలు కొనడానికి, అందుకే వాళ్ళు డిస్కౌంట్లు 8 నెలల క్రితం ఏ రేటు ఉందో అంత రేటుకి ఇచ్చేదానికి సిద్ధపడుతున్నారు ఆభరణాలని. అంటే ఆ రేట్ అంటే డిస్కౌంట్. ఆ డిస్కౌంట్లు ఆ గతంలో 8 నెలల క్రితం ఎంత ఉందో అంత డిస్కౌంట్ ఇప్పుడు ప్రకటించారు. ఒకవైపు ఆభరణాలు కొనుగోలు చేసే వాళ్ళు లేరు, బంగారం రేటు పెరుగుతుంది అంతర్జాతీయంగా, లక్ష దాటే అవకాశం ఉందని అంటున్నారు. దీని అంతటి కారణం ఏంటంటే ఆయా ప్రభుత్వాలు, ప్రపంచ దేశాల్లో ఉండేటువంటి ఆయా దేశాలు కొనుగోలు చేస్తున్నారు, ప్రభుత్వాలే కొనుగోలు చేస్తున్నాయి, నిల్వలు చేస్తున్నాయి బంగారాన్ని. దీని కారణంగానే ఇలాంటి పరిస్థితి ఏర్పడింది. మరి ఈ విచిత్రమైనటువంటి పరిణామం ఎటువైపు దారి తీస్తుంది అని అంటే కొంతమంది ఏమంటున్నారు లక్ష దిశగా వెళ్ళే అవకాశం ఉంది అంటున్నారు. లేదు లేదు, అమెరికా ఒకవేళ ఆర్థిక మాంద్యంలోకి వెళ్తే ఒకేసారిగా ఢమాల్ అవుతుంది, బంగారం రేటు ఇంకా తగ్గిపోయేటువంటి అవకాశం ఉందని చెప్పి కొంతమంది అంటున్నారు. మరి దేన్ని మనం నమ్మొచ్చు? దీని మీద మీరు మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you.